చూసిన వైలెంట్ పార్ట్ అంతా మేము తీసింది లాస్ట్ స్కెడ్యూల్ ఈ సినిమాకి. సో అక్కడికి వచ్చేటప్పటికి ఒక రకంగా పూర్తిగా అర్జున్ సర్కార్గా, చంద్రముఖిలో చెప్తారుగా, పూర్తిగా అర్జున్ సర్కార్గా మారిపోయినట్టే.
Yes sir.
చంపడంలో కొత్త పద్ధతులు కనిపెట్టడంలో మీరు మాస్టర్ అని తెలిసింది సైంధవ ద్వారా. ఈ సినిమాలో ఏమన్నా కొత్త పద్ధతులు కనిపెట్టారా చంపడంలో?
దాని మీద స్పెసిఫిక్గా ఎఫర్ట్ పెట్టి చేసింది ఏం లేదు సార్, అది ఆర్గానిక్గా అలా వెళ్తున్నప్పుడు జరిగింది. అండ్ యాజ్ I said, ఈసారి we got Lee Whittaker is is action choreographer, action designer for us. ఆయన రకరకాలుగా కొన్ని థియేట్రికల్ మూమెంట్స్ క్రియేట్ చేయడంలో మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారు. So it's it's a different it's a different approach. చూడండి, స్క్రీన్లో చూసినప్పుడు తెలుస్తుంది కదా.
ఓకే, ఇంతకుముందు యాక్షన్ సినిమాలకి ఎన్ని బాటిల్ బ్లడ్ వాడారని అడగాలనిపించేది, ఇప్పుడు ఎన్ని ట్యాంకర్లు వాడారు మీరు సినిమాకి?
<laughs> మా ప- మా ఎవరు ప్రొడక్షన్ డిజైనర్ ఇక్కడే ఉన్నారు. లేదు సార్, లెక్క పెట్టలేదు సార్. అంటే but lot lot of it was used obviously. మీకు స్క్రీన్లో కనిపిస్తుంది అంతా కూడా మాక్సిమం మేము పోసిన బ్లడ్, అది ఆర్టిఫిషియల్ బ్లడ్ కాబట్టి చాలా వాడాము. Yeah.
Nani గారు, Nani గారు,
శైలేష్, హాస్టల్ లాంటి సినిమా ఆ, తాలూకా రిఫరెన్స్ ఏమైనా ఉందా ఇందులో? అంటే Hostel, Hollywood మూవీస్లో హాస్టల్ అనే ఒక మూవీ ఉంది.
Which which film sir?
So is there any?
No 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 this is a very different kind of a genre. Yeah.
It's an original, right?
Of course it's an original.
Nani గారు, Nani గారు,
Nani గారు, Nani గారు, మీరు ట్రైలర్లో ఒక డైలాగ్ డైలాగ్ పెట్టారు సార్.
సార్ Nani గారు, అంటే ఈ ట్రైలర్ చూస్తున్నప్పుడు ఎక్కడ ఒక మూడ్ బ్రేక్ అవ్వలేదు. అంటే హిట్లో arjun sarkar మూడ్ ఏదైతే ఉంటుందో ఎక్కడ వన్ సెకండ్ కూడా మూడ్ బ్రేక్ అవ్వకుండా ఉంది. మాకు అది చాలా కొత్తగా అనిపించింది ట్రైలర్. జనరల్గా ఏంటంటే చాలా రకాల షార్ట్స్లో పడుతుంటాయి, నవ్వేది, కొంచెం లవ్ ఫీల్ ఏదో ఒక, కానీ ఒక మూడ్ని సస్టైన్ చేస్తూ దాన్ని పీక్స్కి తీసుకెళ్లారు ట్రైలర్కి వచ్చేసరికల్లా. ఈ క్యారెక్టర్ జర్నీ ఒక naniలో కొత్త పర్సెప్షన్ ఏం ఓపెన్ చేసిందంటే ఏం చెప్తారు యాజ్ అన్ ఆర్టిస్ట్గా?
కొత్త పర్సెప్షన్ అంటూ ఎస్పెషల్లీ ఏం లేదండి. But each character when we explore it, చేసే ప్రతి సినిమా బోల్డన్ని విషయాలు నేర్పిస్తుంది. చాలాసార్లు దిగిన దిగిన మొదటి రోజే నాకు arjun sarkar ఎవరో తెలియకపోవచ్చు, కానీ అది నాలుగో రోజు షూటింగ్కి వెళ్ళా నాకు ఒక క్లారిటీ వస్తుంది. అలా I think మేము యాక్చువల్లీ ఈ మీరు చూసిన వైలెంట్ పార్ట్ అంతా మేము తీసింది లాస్ట్ స్కెడ్యూల్ ఈ సినిమాకి. సో అక్కడికి వచ్చేటప్పటికి ఒక రకంగా పూర్తిగా అర్జున్ సర్కార్గా, చంద్రముఖిలో చెప్తారుగా, పూర్తిగా అర్జున్ సర్కార్గా మారిపోయినట్టే. బట్ అది ఎవ్రీ ఫిల్మ్కి ఒక ప్రాసెస్ ఉంటుందండి. అది ఈవెన్ అంటే ఇది జస్ట్ because violent cinema అని కాదు, ఒక హాయ్ నాన్నకి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది, ఒక హిట్కి దానికి ఉండే ప్రాసెస్ దానికి ఉంటుంది. And everything as an artist I enjoy any process. అది మీ మీరు కానీ ప్రేక్షకులు కానీ జా దాన్ని ఒక జానర్ లాగా డిఫరెంట్గా చూడొచ్చు, కానీ నాకు నా నాకు సంబంధించినంత వరకు అదొక పాత్ర. ఆ పాత్రని ఎంతగా నేను అర్థం చేసుకుంటే అంత బెటర్ పర్ఫామ్ చేయగలను కాబట్టి I try my best అంతే.
Nani గారు, ట్రైలర్లో మీరు ఒక డైలాగ్ వేశారు సార్. అంటే you can't survive here అంటే నా కెరియర్ బిగినింగ్ నుంచి ఈ మాట వింటున్నాను అన్నారు. ఎవరన్నారు సార్ మీతో ఆ మాట?